Welcome to BNR Properties. Present మనకు హైదరాబాద్ కొత్తపేటకు దగ్గరలో సరూర్ నగర్లో మనకు కేవలం 35 లక్షలకే ఒక ప్లాట్ అమ్ముతున్నారండి. సో మనకు ఇటు దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు lbnagar మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. కేవలం 35 లక్షలకే ప్లాట్ అమ్ముతున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. సో వీడియోలో మేము క్లియర్గా ఎగ్జాక్ట్ ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చండి. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. చూసుకోవచ్చు, చుట్టూ కూడా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. డెవలప్ అయిన మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనం నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. సో ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా చాలా మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుందండి ఈ ఏరియాలో. సో ఓనర్కు అవసరం ఉండి చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. కేవలం 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో దీనికి దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా ఈ ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. టోటల్గా ఇది 75 square yard. 75 square yard మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో దీని ఆపోజిట్ ఇంకొక రోడ్డు ఉంటుందండి, ఇంకొక చిన్న రోడ్డు ఉంటుంది. దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 35 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనం డైమెన్షన్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ సైడ్ మనకు 15 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 45 ఉంటుంది. 15 బై 45 75 గజాలండి. డైమెన్షన్ కూడా మనకు చాలా బాగుందండి. సో ఇది మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. రేట్ ఇంకా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మనకు ఈ ప్లాట్కు దగ్గరలో మనకు దగ్గరలో కొత్తపేట ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది. అలాగే దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ ఉంటుంది, దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ ఉంటుంది, అలాగే lbnagar మెట్రో స్టేషన్ ఉంటుంది, lbnagar డీమార్ట్ ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి మనకు సరూర్ నగర్లో ఉంటుందండి. కొత్తపేట దగ్గర సరూర్ నగర్లో ఉంటుంది. 75 గజాల ప్లాటు 35 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్కు, కొత్తపేటకు, ఎల్బీ నగర్కు దగ్గరలో తక్కువ బడ్జెట్లో చిన్న ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, వెస్ట్ వీధి పోటు ఉంటుంది. సో ఆపోజిట్ ఒక రోడ్డు ఉంటుందండి.
సో ఇదండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్‌లో ఇల్లులు, ప్లాట్లు అమ్మడానికి చాలా ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్‌లో ఉన్నాయండి. సో మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి తక్కువ బడ్జెట్‌లో ప్రాపర్టీస్ ఎన్నో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తానండి. అలాగే ఎవరైనా హైదరాబాద్‌లో గానీ, ఆల్ ఓవర్ తెలంగాణలో గానీ మీ యొక్క ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. సో ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ ఏదైనా సరే అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. సో ఈ ప్లాట్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్‌కి కాల్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో కండి.